అందరికీ నమస్కారం అండి. నా పేరు Dr. Chandrasekhar Gurugubelli, Voopiri Chest Hospital, Srikakulam జిల్లా. ఈరోజు నేను స్తబ్దుగా ఉన్న మన మదిలో అలజడి రేగిస్తున్న ఒక విషయం ఏమిటంటే HMPV, human metapneumo virus. So ఉత్తర చైనాలో ఈ కేసులు అనేవి పెరగడం వలన అది సోషల్ మీడియాలోను సాధారణ మీడియాలోను ఈ వ్యాప్తి అంటే ఈ వార్త యొక్క వ్యాప్తి చెందడం వలన జనాలకు ఒకంత భయాందోళన కలుగుతున్నాయి. సో ఎప్పుడైనా మనకి తెలియని సంఘటన జరిగినా, తెలియని ఒక విషయం జరిగినా ఒక రకమైన భయం ఏర్పడుతుంది. ఈ భయం అనేది ఆ విషయం మీద అవగాహన లేకపోవడం వలన మనకది ఏర్పడుతుంది. సో ఈరోజు నేను ఈ HMP virus మీద అవగాహన కలిగించి మీలో ఆ భయాన్ని పారద్రోలాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో మొదటగా మనం సాధారణంగా ఈ శ్వాసనాళ వ్యవస్థని ఎఫెక్ట్ చేసే, దెబ్బతీసే వైరస్లు ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాం. ఓకే అండి. సాధారణంగా శ్వాస వ్యవస్థని, వాయునాళ వ్యవస్థని ఎఫెక్ట్ చేసే వైరస్లలో ముఖ్యంగా influenza virus, adeno virus, rhino virus, RSV respiratory syncytial virus. So ఈ 4 వైరస్లు ఎక్కువగా మనకి ఈ రెస్పిరేటరీ ట్రాక్ సంబంధించిన, అది అప్పర్ రెస్పిరేటరీ అవ్వచ్చు, లోవర్ రెస్పిరేటరీ అవ్వచ్చు, అంటే పై భాగ వాయునాళ వ్యవస్థ అవ్వచ్చు, కింద భాగ వాయునాళ వ్యవస్థ అయినా అవ్వచ్చు. అంటే సాధారణంగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఇవి కాజ్ చేస్తుంటాయి. అయితే ఇప్పుడు ఈ HMPV human metapneumo virus అనేది కొత్తదా పాతదా? సో 300 years back నుంచి కూడా ఇవి పక్షుల్లో, బర్డ్స్లో ఈ మెటాన్యూమో వైరస్ ఉండేది. వాటినప్పుడు ఏవియన్ మెటాన్యూమో వైరస్ అనేవాళ్ళు. 2001లో నెదర్లాండ్స్లో ఒక 18 సంవత్సరాల అబ్బాయికి జలుబు వచ్చింది. ఉత్తరార్ధగోళంలో అంటే నార్థన్ కంట్రీస్, అంటే యూరోపియన్ అండ్ అమెరికన్ కంట్రీస్లో ఎవరికైనా జలుబు చేసేవారు ఫ్లూ ప్రొఫైల్ అని ఉంటుంది. సో అన్ని వైరస్ని కూడా టెస్ట్ చేస్తారు. అలా అబ్బాయిలో టెస్ట్ చేసేటప్పుడు అది ఏ వైరస్కి దొరకకపోయేసరికి వాళ్ళు దాన్ని PCR చేసేసరికి, అంటే జీనోమ్ని వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేసేసరికి ఒక కొత్త రకం తేలింది. అది మెటాన్యూమో వైరస్తో పోలి ఉంది. అప్పుడు దాన్ని హ్యూమన్ మెటాన్యూమో వైరస్గా నామకరణం చేశారు. అంటే ఇది కొత్తది కాదు, 2001 నుంచి కూడా ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనేది మనతో ఉంది. అప్పుడప్పుడు అవుట్బ్రేక్ రావడం, తగ్గడం అనేది జరుగుతుంది. అంటే సాధారణంగా వసంతకాలంలో కానీ ఈ శీతాకాలం చివరాఖరిలో కానీ ఉత్తరార్ధగోళంలో, అంటే చల్లటి గాలి ఎక్కువ ఉండే దగ్గర ఇది రావడం అనేది సాధారణ విషయం. అయితే ఇప్పుడు ఈ హెచ్ఎంపీవీకి, అంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్కి, నెక్స్ట్ సాధారణంగా మనం ఎప్పుడు ఎదుర్కొనే వైరస్లకి మధ్యన ఏమైనా తేడా ఉందా, ఏమిటి తేడా అనేది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. అంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్కి సాధారణంగా మనకి జలుబు, దగ్గు కాజ్ చేసే ఈ వైరస్లకి మధ్య డిఫరెన్స్ని చూద్దాం. సో రెండు వైరస్లు కూడా సీజనల్, ఎక్కువగా వింటర్ కాలంలో వస్తాయి. ఎందుకంటే శీతాకాలం వైరస్ యొక్క ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది, నెక్స్ట్ వైరస్ యొక్క వ్యాప్తి కూడా ఎక్కువ ఉంటుంది. సో అది వైరస్కి అనుకూలమైన సమయం కాబట్టి ఈ వైరస్ వ్యాప్తి అనేది, వైరస్ డిసీజెస్ అనేవి ఈ శీతాకాలం ఎక్కువ ఉంటుంది. సో రెండిట్లో అక్కడ ఏం డిఫరెన్స్ లేదు. శీతాకాలంలో రెండు వ్యాధులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ అది ఎలా వ్యాప్తి చెందుతుంది? అది నోటి తుంపర్లు, అంటే మనం దగ్గినప్పుడు, మాట్లాడేటప్పుడు, తుమ్మినప్పుడు వచ్చే తుంపర్ల ద్వారా ఒక మనిషి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందుతుంది. సో ఇక్కడ కూడా రెండింటికి ఎటువంటి డిఫరెన్స్ లేదు. నెక్స్ట్ లక్షణాలు. సో ఏ వైరల్ ఇన్ఫెక్షన్ అయినా, ఈవెన్ HMPV అయినా తీవ్రమైన జలుబు, ముక్కు దిబ్బడ, తలనొప్పి, గొంతు నొప్పి, ఇది సాధారణంగా ఎక్కువ మందికి వస్తాయి. ఇంకొంతమందిలో, అంటే 100 మందిలో ఒకరికిద్దరికి, అది కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, అంటే 5 సంవత్సరాల కంటే చిన్నపిల్లలకి, 65 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి, మరియు ప్రెగ్నెంట్ లేడీస్కి, నెక్స్ట్ సిఓపిడి, ఆస్మా వంటి ఊపిరితిత్తుల జబ్బులు ఉన్నవారికి, క్యాన్సర్ ట్రీట్మెంట్ వాడుతున్న వారికి, అన్కంట్రోల్ డయాబెటీస్ వాళ్ళకి, అలానే HIV మందులు వాడుతున్న వాళ్ళకి వేలలో ఇది న్యూమోనియాగా మారే అవకాశం, అంటే లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్, అంటే శ్వాస వ్యవస్థ కింద పార్ట్, అంటే లంగ్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏముంటుందంటే వాళ్ళకి దగ్గు ఎక్కువగా ఉండడం, ఆయాసం చాలా ఎక్కువ రావడం, ఛాతి నొప్పి, ఊపిరి తీస్తున్నప్పుడు ఛాతి బాగా నొప్పి రావడం ఇలాంటివి ఉంటుంది. సో ఇలాంటి శ్వాస ఇబ్బందులు ఏమైనా ఉంటే అది న్యూమోనియా అని అర్థం. సో అది రెండింటికి కూడా ఒకేలా ఉంటుంది. అంతేగాని హెచ్ఎంపీవీలో అది ఎక్కువగా లంగ్ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది కాదు. సో నార్మల్ వైరస్ అయినా HMPV virus అయినా ఇంచుమించు ఒకే లక్షణాలని కలిగి ఉంటాయి. సో నెక్స్ట్ వీటి ట్రీట్మెంట్ ఏంటి?
రెండు జబ్బులకి కూడా ట్రీట్మెంట్ సిమ్టమాటిక్, అంటే ఫీవర్ వస్తే ఫీవర్ తగ్గించడం, ఏవైనా హైడ్రేషన్ అంటే వాటర్ ఉత్పత్తి తగ్గినా బీపీ తగ్గినా సెలైన్స్ అవి పెట్టి మనం బీపీని కంట్రోల్ చేయడం, అలానే జలుబు దగ్గుంటే వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాని సెపరేట్గా ఎటువంటి ట్రీట్మెంట్స్ అనేవి ఉండవు. ఓకే అండి. నెక్స్ట్ వీటిని ఎలా డయాగ్నోస్ చేస్తుంటే రెండు కూడాను మన నోసులో ఉండే నాసిక స్రావాలు అంటే నేసల్ సెక్రీషన్స్ని PCR, NAT అనే టెస్టుల ద్వారా వాటిని నిర్ధారణ జరుగుతుంది. సో ఎటువంటి డయాగ్నోసిస్లో కానీ ట్రీట్మెంట్లో కానీ ఎటువంటి తేడా లేదు. ఉన్న ఏకైక తేడా ఏంటంటే అవగాహన లేకపోవడం వలన మన HMPV మీద మనకి ఎక్కువ భయాందోళన అనేది ఉంది, అదొక్కటే డిఫరెన్స్. ఓకే అండి. సో అయితే ఈ HMPV అనేది ఇప్పుడు చైనాలో ఎందుకు పెరుగుతుంది, సో ఏమై కారణాలు అయ్యి ఉండొచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం టూకీగా కొద్దిగా చర్చిద్దాం. సో ఇప్పుడు చైనాలో ఎందుకు ఈ కేసులు పెరుగుతున్నాయి అన్న విషయం గురించి చర్చిద్దాం. చైనాలో ఇప్పుడు ఉత్తర చైనాలో ఇది శీతాకాలం, వింటర్ సీజన్. సో ఈ చలికాలం వలన ఈ వైరస్ అనేది వ్యాప్తి పెరుగుండొచ్చు, అందువలన అది అంత విజృంభించి ఉండొచ్చు. రెండోది ఏంటంటే చైనాలో లాక్డౌన్ అనేది కొద్దిగా మనకంటే లేట్గా జరిగింది. సో వన్స్ లాక్డౌన్ టైంలో వాళ్ళ ఎక్స్పోజర్ తక్కువ ఉంది వైరస్కి. సో వన్స్ లాక్డౌన్ రిలీవ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ వైరస్ కొద్దిగా వాళ్ళు ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు. సో ఈ 3 years immunity దాని నుంచి ఎస్కేప్ అయింది కాబట్టి ఇప్పుడు వైరస్ ఒకసారి అటాక్ చేసి ఉండొచ్చు, అదొక పాసిబిలిటీ. థర్డ్ వన్ ఏంటంటే ప్రతి వైరస్ కూడాను జెనెటిక్ షిఫ్ట్ అండ్ డ్రిఫ్ట్ అని ఉంటాయి. అంటే దాని యొక్క జీనోమ్ని కొద్దిగా జన్యు పదార్థాన్ని మార్చుకోవడం వలన దాని యొక్క వైరస్ తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ మందిని అది ఎఫెక్ట్ చేసి ఉండొచ్చు, లేదు ఇన్నాళ్ళకంటే కొద్దిగా లంగని ఎఫెక్ట్ చేసి ఉంటే ఉండొచ్చు. ఇంకా మనకు ఆ వివరాలన్నీ రావాలి. సో అదొక అవకాశం ఉంది. సో అంటే వింటర్ వల్ల కానీ, లేదంటే వాళ్ళ లాక్డౌన్ వలన ఎక్స్పోజర్ తక్కువ ఉండడం వల్ల కానీ, థర్డ్ వన్ ఏంటంటే జెనెటిక్ షిఫ్ట్ అండ్ డ్రిఫ్ట్ల వల్ల కానీ వైరస్ యొక్క వ్యాప్తి కొద్దిగా పెరుగుండొచ్చు. సో ఈ మూడింటి వలన చైనాలో అది వ్యాప్తి ఎక్కువ జరిగిండొచ్చు. ఇంకొద్ది కాలంలో ఏమై ఉంటుందనే విషయం అనేది మనకు వివరంగా తెలుస్తుంది. సో నెక్స్ట్ మనం పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాం.
సో ఇప్పుడు మనం HMPV గురించి మొత్తం తెలుసుకున్నాం కదండి. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. అది ఏమిటంటే, ఏ వైరస్ అయినా ముందుగా చెప్పుకున్నట్లే తన జన్యు పదార్థాన్ని మార్చుకొని ఒక కొత్త తరం బలాన్ని పొందవచ్చు. సో ఈ వైరస్ కూడా అటువంటి బలాన్ని పొంది ఉండవచ్చు. సో అందుకని మనం భయపడాల్సిన అవసరం లేదు, కానీ అజాగ్రత్తగా ఏమరపాటుగా మాత్రం ఉండకూడదు. సో అందుకని ఇప్పుడు నేను చెప్పే ఈ మూడు సూత్రాలను, ఈ త్రిసూత్రాలను కానీ మనం పాటిస్తే మనం ఆరోగ్యంగా ఉండవచ్చు. ఒకటి ఏమిటంటే, ఏ జబ్బుకైనా prevention is better than cure. అది రాకుండా చూసుకోవడం బెటర్. సో ఈ డిసీజెస్కి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మాస్క్ కంపల్సరీ. మనం సమూహంలోకి వెళ్ళినప్పుడు కానీ, గుంపులోకి, ఇప్పుడు పండగ వాతావరణం కాబట్టి షాపులకి వాటికి వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టుకుంటే 80% వరకు ఇటువంటి జబ్బులు అనేవి వ్యాప్తి చెందవు. ఓకేండి. గుంపులోకి వెళ్ళేటప్పుడు మాత్రం పెట్టుకోవడం ఉత్తమం. అలాగే చల్లటి గాలికి వెళ్ళేటప్పుడు కూడా మాస్క్ పెట్టుకోవడం మంచిది. రెండో విషయం ఏంటంటే హ్యాండ్ హైజీన్. చేతులు శుభ్రంగా కడుక్కోవడం, బయటకు చేతులను కూడాను కర్చీఫ్ యూజ్ చేయడం, ఇలాంటివి చేయాలి. అతి ముఖ్యంగా సామాజిక బాధ్యత తీసుకొని జలుబు ఉన్నవారు కానీ, రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నవారు కానీ కర్చీఫ్ని యూజ్ చేయడం, కొద్దిగా చేతులు కడుక్కోవడం, మాస్క్ పెట్టుకోవడం, ఇంకా ఇబ్బంది ఎక్కువగా ఉంటే ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఓకే అండి, ఇది వన్. సెకండ్ వన్ ఏంటంటే, ఒకవేళ ఎటువంటి డిసీజ్ వచ్చినా దాన్ని భయపడకుండా అబ్జర్వ్ చేయాలి. ఒకవేళ మీకు 2-3 డేస్ అయింది, విపరీతమైన జలుబు దగ్గు ఉన్నాయి, తగ్గట్లేదు, ఛాతిలో నొప్పిలాగా ఆయాసంలా వస్తుంది, వెంటనే దగ్గరలో ఉన్న పల్మనాలజిస్ట్ని, డాక్టర్ని కలవాలి. ఒకవేళ మీ దగ్గరలో ఛాతి వైద్య నిపుణులు లేకపోతే దగ్గరలో ఫిజిషియన్ అయినా మనం కలవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా మన యొక్క జబ్బు తీవ్రత ఎక్కువ ఉందంటే డాక్టర్ని సంప్రదించడానికి లేట్ చేయకూడదు, ఆలస్యం అనేది మనం చేయకూడదు. థర్డ్ వన్ ఏంటంటే, అనవసరమైన అపోహలు, అనవసరమైన వార్తలు, మెసేజ్లు చూసి కంగారు పడిపోవద్దు. మనం కంగారు పడకూడదు. ఎప్పుడు కూడాను ప్రతి దేశానికి కూడాను ఒక డిసీజ్ కంట్రోల్ బోర్డ్స్ ఉంటాయి. ఆ డిసీజ్ కంట్రోల్ బోర్డ్స్ అనేవి వేరే దేశంలో ఏవైనా కొత్త వైరస్లు వచ్చినా, ఏవైనా డిసీజెస్ వచ్చినా ఇక్కడ మనకు ఒక గైడ్ లైన్స్ అంటే కొన్ని ప్రాథమిక సూత్రాలని మనకి చెప్తారు. వాటిని మనం ఫాలో అయితే సరిపోతుంది. సో అలాంటి ఇబ్బంది ఏం వస్తుంది అంటే మనకి మన గవర్నమెంట్ కానీ మన ఆరోగ్య శాఖ కానీ వీళ్ళందరూ కూడాను మనకు కొన్ని గైడ్ లైన్స్, సూత్రాలు చెప్తారు. సో అందుకని మీరు ఎటువంటి కంగారు కూడా పడాల్సిన అవసరం లేదు.
సో ఈ వీడియో మీ అందరిలో అవగాహన పెంచిందని ఆశిస్తూ, మీలో ఉన్న భయాలను దూరం జరిపి జాగ్రత్తలను దగ్గర చేసుకుని ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డాక్టర్ చంద్రశేఖర్ గురుగుబెల్లి, ఛాతీ మరియు ఊపిరితిత్తుల వైద్య నిపుణుడు, Voopiri Chest Hospital, day night junction, Srikakulam. So thank you very much అండి. సర్వే జన సుఖినో భవంతు.